Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బైరెడ్డికి జగన్ ఆ కీలకపదవి అందుకే ఇచ్చారా? ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం రాజకీయంగా వైసీపీ పైన గురిపెట్టింది. వైసీపీ హయాంలో అక్రమాలు జరిగాయంటూ వరుస విచారణలు చేస్తోంది. ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ పైన కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇదే సమయంలో ఇటు జగన్ క్యాంప్ అలర్ట్ అయింది. 10 నెలల కూటమి పాలనపై ప్రజలలో వ్యతిరేకత వచ్చిందని భావిస్తోంది. దీంతో జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతోన్న జగన్ పార్టీలో కీలక నియామకాలపైన నిర్ణయాలు ప్రకటించారు. మాజీ సీఎం జగన్ పార్టీలో కీలక నియామకాలు చేపట్టారు. వైసీపీలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి తాజాగా బాధ్యతలు ఫిక్స్ చేశారు. యువతలో ఫాలోయింగ్ ఉన్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి వైసీపీ యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. కర్నూలు జిల్లాకు చెందిన బైరెడ్డి వైసీపీ హయాంలో ఉన్న సమయంలోనూ యాక్టివ్గా వ్యవహరించారు. అప్పట్లో శాప్ చైర్మన్గా పనిచేశారు. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్రాలో అవినీతి చోటు చేసుకుందని విచారణ చేస్తామని చెప్పుకొచ్చారు. దీనిపైన సిద్ధార్థరెడ్డి ఘాటుగా స్పందించారు. ఇక ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో జిల్లాల్లో పర్యటిస్తూ కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. జగన్ నాయకత్వం గురించి వివరిస్తున్నారు. యువతలో బైరెడ్డికి ఉన్న పట్టు చూసిన తరువాత పార్టీ యువజన విభాగం పగ్గాలు అప్పగించాలని జగన్ డిసైడ్ అయ్యారు. 2024 ఎన్నికల వేళ కూటమి అధికారంలోకి రావడానికి నాడు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. దీంతో కూటమి ఈ హామీల అమలు విషయంలో నిర్ణయాలకు అనుగుణంగా స్పందించే బాధ్యతను బైరెడ్డికి జగన్ అప్పగించారు. అదేవిధంగా మంచి వాగ్దాటి ఉండడంతో అన్ని జిల్లాలలో పార్టీ యువజన కేడర్తో మమేకమవుతూ పార్టీ బలోపేతం దిశగా పనిచేయాలని జగన్ ఇప్పటికే నిర్దేశించారు. అదే సమయంలో జగన్ మరిన్ని కీలక నియామకాలు చేశారు. రాష్ట్ర ప్రచార విభాగం అధ్యక్షుడిగా కాకుమాను రాజశేఖర్ను నియమించారు. ఇక పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా శెట్టిపల్లి రఘురామిరెడ్డి, క్రమశిక్షణ కమిటీ సభ్యులుగా రెడ్డి శాంతి, తానేటి వనిత, కైలే అనిల్, వై విశ్వేశ్వరరెడ్డి నియమితులయ్యారు. వచ్చే నెల నుంచి జగన్ జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. దీనికి ముందుగానే అన్ని జిల్లాలలో పార్టీ కమిటీల నియామకం పూర్తి చేయాలని డిసైడ్ అయ్యారు. రాష్ట్ర స్థాయిలోనూ కొన్ని పదవులలో మార్పులు చేయనున్నారు. క్షేత్రస్థాయిలో యాక్టివ్గా పనిచేస్తున్న నేతలకు ప్రాధాన్యత ఇవ్వనున్నారు. మరో వారం రోజులలో కీలక నియామకాలు ప్రకటించేందుకు జగన్ కసరత్తు చేస్తున్నారు.